లక్షెట్టిపేట బీజేపీ పార్టీ మండల మరియు పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇటీవల మంచిర్యాల జిల్లా కమిటీలో పదవులు పొందిన లక్షెట్టిపేట మండలానికి చెందిన మాజీ జెడ్పీటీసీ ముత్తే సత్తయ్య బీజేపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా పార్టీ సీనియర్ నాయకులు రమేష్ చంద్ జైన్ బీజేపీ పార్టీ జిల్లా కోశాధికారిగా నియమించినందుకు వారిని స్థానిక విశ్రాంతి భవన ఆవరణలో లక్షెట్టిపేట పట్టణ మరియు మండల కమిటీ ఆధ్వర్యంలో శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు ముత్తే సత్తయ్య, జిల్లా కోశాధికారిగా రమేష్ చంద్ జైన్లు మాట్లాడుతూ, మాకు బీజేపీ జిల్లా పార్టీలో పదవులు ఇచ్చినందుకు ముందుగా బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్కు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు వెరబెల్లి రఘునాథరావుకు రాష్ట్ర కమిటీ ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ పార్టీ పటిష్టతకు తాము ముందుండి లక్షెట్టిపేట పట్టణంలో మరియు మండలంలో, జిల్లాలో బీజేపీ పార్టీ బలోపేతానికి తమ వంతు కష్టపడి ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేస్తానని తెలిపారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి అహర్నిశలు కృషి చేస్తానని అన్నారు. బీజేపీ పార్టీ ప్రతి కార్యకర్తకు అండదండలుగా ఉంటూ ఏ కష్టం వచ్చినా ముందుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు హరి గోపాల్, మండల అధ్యక్షుడు హేమంత, బీజేపీ సీనియర్ నాయకులు గుండా ప్రభాకర్, బొప్పు కిషన్, బీజేపీ నాయకులు రమణ, రవి, వెంకటేష్, సత్తయ్య, రాజగురువయ్య, చంద్, మహేష్, మల్లేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఇక అందరూ అయితే ఉండండి.
भारत माता की। बीजेपी जिंदाबाद। बीजेपी जिंदाबाद। రఘన్న నాయకత్వం।
भारत माता की।
ఎవరో కప్పింది ఇది ఒకసారి.
ఓకే. ఓకే. ఈ పక్కరా.
అన్న, మళ్ళా గమన.
ఓకే.
మా మండల నాయకులు, మాజీ ప్రెసిడెంట్ గొప్పు కిషన్ గారికి, ప్రభాకర్ అన్న గారికి, రాజగురు అన్న గారికి, హరి గారికి, సీనియర్ నాయకులు రమేష్ అన్న గారికి, హేమంత్ గారికి, మిగతా బీజేపీ నా తోటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ, బీజేపీ జిల్లా బాడీ నుంచి కానీ, స్టేట్ బాడీ నుంచి కానీ, రఘునాథ్ అన్న కానీ, వెంకటేశ్వర్ గౌడ్ కానీ, స్టేట్ పార్టీ కానీ నావీన బీజేపీ వైస్ ప్రెసిడెంట్ నావీన నమ్మకం ఉండి నాకు ఇచ్చినందుకు దీన్ని మండల్ను కానీ జిల్లాను కానీ పార్టీని బలోపేతం చేయడానికి నేను ఎంతైనా నా వంతు కృషి చేస్తానని, నేను ప్రతి కార్యకర్తకు ఏం జరిగినా కూడా అందుబాటులో ఉంటానని, నేను ఎన్ని అడుగుడుపులు వచ్చినా నేను ఎదుర్కొని మీకు అండగా బలంగా ఉంటానని మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సన్మాన కార్యక్రమం నిర్వహించిన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పార్టీ మా మీద నమ్మకం ఉంచి మాకు ఈ పదవులు ఇచ్చిన దీనికి మనం నిస్వార్థంగా పనిచేస్తూ భారతీయ జనతా పార్టీని మండలంలో కానివ్వండి, పట్టణంలో కానివ్వండి బలోపేతం చేస్తూ మనం రాబో స్థానిక సంస్థలు కానీ ఎన్నికల్లో కూడా విజయ దుందుబి మోగించాలని, అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆశిస్తున్నాను.
జిల్లా పార్టీ మా లక్షపేటను గుర్తుంచుకొని మా లక్షపేటలో ఇద్దరు నాయకులకు, ఒకరికి ముత్సత్తయ్య గారికి ఉపాధ్యక్షుడు, రమేష్ అన్న గారికి కోశాధికారిని ఇవ్వడం జరిగింది. మాకు బీజేపీ లక్షపేట మండల పార్టీ తరఫున చాలా సంతోషంగా ఉన్నది. ఇదే విధంగా వాళ్ళ ఆశీస్సులతోని లక్షపేటలో బీజేపీ పార్టీని బలోపేతం చేస్తామని ఆశిస్తూ కృషి చేయడానికి ముందుకు వెళ్తామని.
ఈరోజు మా జిల్లా బాడీ మా రఘునాథ్ అన్న గారు, జిల్లా అధ్యక్షుడు గారు, ఈరోజు ముఖ్య నాయకులైన మన ముత్త సత్తన్న గారిని, మళ్ళా మన రమేష్ జైన్ గారికి మరి పదవులు ఇచ్చి ఈరోజు లక్షెట్టిపేటని అనేది గుర్తించి మంచి బలోపేతం చేయడానికి మాకు మంచి నాయకులు ఈరోజు మంచి కృషి చేస్తారు. వీరు ఎప్పుడైనా కృషి చేస్తారు. ఈరోజు కూడా బాగా కృషి చేసి మా ఈ బీజేపీ పార్టీ అనేది చాలా ముందుకు తీసుకెళ్లాలని కోరుతుంటూ వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా రగన్న కూడా వందే భారత్ ట్రైను కాగజ్ నగర్లో మన మంచిర్యాల ఆగాలని ఎంతో కృషి చేశారు. దాని ఫలితం ఈరోజు మాకు దక్కింది. కాబట్టి రగన్నకు కూడా మా బీజేపీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పట్టణంలో మా భారతీయ జనతా పార్టీ మంచిర్యాల జిల్లా శాఖలో గుర్తింపైనటువంటి పదవులు ఇచ్చి గౌరవించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా ఎంతో అన్ని రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఒక జెడ్పీటీసీగా, ఒక పురగిరి క్షేత్రీయ సంఘ నాయకునిగా, బీసీ నాయకునిగా, తర్వాత అన్ని రంగాల్లో ఒక తిమ్మాపూర్ సర్పంచ్గా ఇలా ఎన్నో రాజకీయ అనుభవాలు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మా బీజేపీ పార్టీలోకి రావడము, వారికి సరైన గుర్తింపునిచ్చి ఉపాధ్యక్ష పదవి ఇవ్వడము, జిల్లాలో పార్టీ బలోపేతానికి ముఖ్యంగా ఈ లక్షెట్టిపేట, దండేపల్లి ఈ మండల ఏరియా లోపల పార్టీని వారు ఎంతో ముందుకు తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేస్తారనేటువంటి విశ్వాసంతో రేపు రానున్నటువంటి స్థానిక ఎలక్షన్ లోపల వారి ఆధ్వర్యం లోపల అన్ని స్థానాలు మేము గెలుచుకునే విధంగా వారు కృషి చేస్తారనే ఉద్దేశంతో మా జిల్లా పార్టీ వారికి సరైనటువంటి పదవి ఇచ్చింది. అలాగే ఎన్నో రోజుల నుంచి తరతరాల నుంచి ఇక్కడ భారతీయ జనతా పార్టీని కాపాడుతూ భారతీయ జనతా పార్టీ ఉంది అనేటువంటి దాన్ని నిరూపిస్తూ వచ్చినటువంటి సంపత్ లాల్ గారి కుటుంబం నుంచి వారికి ఇవాళ రమేష్ చంద్ గారికి మాజీ మండల అధ్యక్షులు వారు వారికి ఇవాళ జిల్లా కోశాధికారి పదవి ఇచ్చారు. చాలా సంతోషము నిజంగా. ఎందుకంటే ఇంతకుముందు కూడా జిల్లా కోశాధికారి పదవి లక్షపేటగా ఉండేది, ఇవాళ మన రమేష్ చంద్ గారికి వచ్చింది. ఆ పదవి అనేది మళ్ళీ లక్షపేటకు వచ్చినందుకు నేను కూడా చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఆ పదవి ఇక్కడ నుండే ఉండే పదవి మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. కనుక ఈ ఇద్దరి నాయకులు కూడా రేపు లక్షపేట మున్సిపాలిటీని కైవసం చేసుకోవడానికి, రేపు ఈ ఏరియాలో ఉన్నటువంటి దండేపల్లి లక్షపేట మండలాల్లోని అన్ని ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలను కూడా కైవసం చేసుకోవడానికి మేమంతా ఐక్యతతోటి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం.